మీ పేరు?
నా పేరు బుజ్జి.
ఏం చేస్తారు బాబాయ్?
నేను వ్యవసాయం పని ముఠా పని చేసి.
ఎట్లా ఉంది ఈ ప్రభుత్వం? రైతు ప్రభుత్వం అంటున్నారు కదా.
రైతా అబ్బో రైతు కష్టాలు పడుతున్నాయి, ఏమీ లేదు. ఇగో 1100 ఏది 1100 ఇస్తున్నారు వాటకి. ఏంటి ఏం చెబుతాం? 1400 1500 ఇస్తున్నారు, ఎవరికేం చెబుతాం? ఏమైనా అడిగాడు ఎవడో వెళ్ళి నేనున్నాను అడగలుగుతాను వెళ్ళి. అది
మరి మీకు పంట నష్ట బీమా ఇలాంటివి ఏమి?
ఏమీ రావు, బీమా లేదు, దోమ లేదు, దోమ కూడా లేదు. అది ఏమి రావయ్యా బాబు, సబ్సిడీ లేదు, ఇది లేదు, ఏమీ ఉండదు.
సబ్సిడీలు ఏమైనా వస్తున్నాయా బాబాయ్? పనిముట్లు?
మరి మేము కౌలుదారు, మరి రైతుకి ఏమైనా ఇస్తారో పోతారో మనకు తెలియదు. మేము ఊరినే కౌలుదారు, మాకేమి ఉండదు.
ఏంటంట
పంతాడు పంట ఏమని నువ్వు చెప్పు, ఏం చెప్తా ఇక్కడ?
అంటే ఎరువుల రేట్లు ఎలా ఉన్నాయి బాబాయ్?
ఎరువులు రేట్ల మామూలుగా కొట్టకి ఈ కొట్టకి తీసుకెళ్తారండి మిమ్మల్ని. వాళ్ళు ఎంత వేస్తారు బిల్లు? ఒక ఎకరానికి ఎంత వేస్తారో మీకు ఇక్కడే ఉంది కొట్టు, తీసుకెళ్ళి చూపిస్తా.
అంటే మరి గత ప్రభుత్వంలో ఎలా ఉన్నాయి ఎరువుల రేట్లు?
అప్పటికిప్పుడు బోల్ తేడా ఉంది.
అదే.
ఇవాళ కరెంటు బిల్లు కట్టాలంటే నాకు నేను ఉండేది ఒక్కడ 300 వచ్చింది, ఒక లైటు, ఒక ఫ్రిడ్జ్, ఒక ఏంటి అట్ట ఉంది మా ప్రభుత్వం, మన ప్రభుత్వం.
చచ్చిపోతున్నాం
నేను వైఎస్ఆర్కి వేసిన వాడినే కాదని అంటలా, వైఎస్ఆరే.
ఇప్పుడు మాత్రం మనకే కోలుకోవాలి.
ఈ సంవత్సరం మటుకి అట్ట ఉంది ఇప్పుడు.
అంటే బటన్ నొక్కి డబ్బులు వేస్తున్నానని చెప్తున్నాడు కదా.
వేస్తున్నాడు, వేసాడు బాగా. అమ్మో ఇప్పుడు
అదే బాబాయ్, ఏంటి మీ ఊర్లో ఎలా ఉన్నాయి రోడ్లు? ఎలా ఉన్నాయి ఏమన్నా
అయ్యా రోడ్లు చూసి ఈ రోడ్డు పోయి ఈ రోడ్డు తీసుకెళ్తప్ప, ఫోన్ చేశాడు మాట్లాడు.
డబ్బులు వస్తుంటే 10 డబ్బులు చేసినాడు.
ఏ బాబాయ్,
రోడ్డు ఒక రోడ్డు లేదండి.
ఏం లేదు బాబా, అడిగినా ఇదిగో
గెలిచిన ఎమ్మెల్యే కానీ ఎవరన్నా వస్తున్నారా?
ఏమి అసలు కైలాని కుమార్ అంటే నాకు అసలు తగల, నేను ఎంత పాటి చూడాలి 5 సంవత్సరాల నుంచి.
5 సంవత్సరాల నుంచి చూడలేదా?
ఏం చెబుతాం, ఎట్టుంది ఎట్టుంది అది.
తప్పు తిరుగుతుంటే జీతం దానికి
ఏంటి బాబాయ్ మరి ఊర్లో మందు తీసేస్తామన్నారు కదా,
ఏం తీసేసి ముందు రోజు వరకు డైలీ ముందే ఏ గంజాయి కూడా వస్తుంది,
గంజాయి కూడా వస్తుందా?
గంజాయి కదా సార్.
వస్తుంది.
ఇప్పుడు గంజాయి స్మగ్లరు జగనే,
అదిగో ఇగో అడుగు ఈ కుర్రోడిని అడుగు.
మరి 170 నావే అంటున్నాడు కదా.
గంజాయి స్మగ్లర్ జగన్,
రా వస్తాయి ఎందుకు రావు 150 అన్నీ.
గంజాయి స్మగ్లర్ జగన్.
ఇప్పుడు మనం ఏమనుకుంటాం మంద, ఇప్పుడు నేనున్నాను మందే అనుకుంటా, కానీ అట్టగే ఉంటుంది.
మీ అంటే కుర్రాళ్ళు నాశనం చేసేస్తారు.
ఏంటి బాబాయ్,
గంజాయి స్మగ్లర్ జగన్ అని బాబు. ఇంకా ఇవన్నీ అంతే అట్లా వచ్చేసింది.
ఎందుకని బాబాయ్?
ఏం చెప్పలేము బాబు, ఇదిగో నేను చెప్తాను, అసలు ఏం చెప్పలేము. జగన్ అంటే చాలా ఇసుకు పుట్టిన జనాలకి తినేసేస్తున్నాడు, మనుషుల్ని కొడుతున్నాడు, తీసుకెళ్తున్నాడు. ఇవన్నీ ఎంత రాసి ఇదిగో బడి మాస్టర్ ఉన్నాడు, 10 మంది బడి పిల్లలు చెప్తాడు, 10 మందికి పిల్లలు చెప్తారు. ఆ పిల్లలు 10 మంది ఆయన కింద ఉంటారు. ఆ 10 మంది పిల్లలు ఏమనాలి? ఏయ్ తప్పురా నువ్వు అనకూడదు ఏమనాలి. ఆ 10 మంది పిల్లలు కొడుతుంటే ఒకడిని ఈ నట్ట కాదు, ఆ 10 మంది పిల్లలు కొట్టరా ఇంకా రౌడీ అవుతాను అవరా. ఇదే ఎంతసేపు రౌడీతనం పెరుగుతుంది కానీ, రౌడీతనం గాలితనం బోల్తనం పెరుగుతుంది కానీ సో రాష్ట్రం బాగుపడతలా. అదే Chandrababu నాయుడు అనుకో, సున్నా చుట్టేవాడు హైదరాబాద్ ఈసారి సున్నా అయిపోయేది, హైదరాబాద్ సున్నా అయ్యేది. ఇవాళ హైదరాబాద్ మనల్ని ఇంకా అందలేదు, అందుకోలేము.
అసలు
ఏంటి మరి మీరు గెలిపించుకున్న ఎమ్మెల్యే రావట్లేదా?
మా ఊరికి చేసుకున్న ఎమ్మెల్యే ఇంతవరకు రాలా. ఎప్పుడు ఇంతవరకు వచ్చి మాకు అన్ని లైన్ చేయలే.
అసలు రోడ్లు ఏంటి లేవా?
అసలు ఎక్కడయ్యా బాబు ఇల్లు కట్టుకుంటానికి డబ్బులు అయ్యేసరికి అయ్యింది. నేను ఏమేస్తున్నాడు? ఏదో ఇచ్చాడు, ఏదో 2 సెంటున్నారా 2 సెంట్లు ఒకటి అన్నాడు.
సెంటు.
ఇళ్ళ సొంత చోట్లో కట్టుకున్నాం ఇల్లు కట్టుకున్నా కూడా అసలు ఏ రూపాయి వేయలే ఎంతవరకు. ఇదిగో చేస్తాం, అదిగో చేస్తాం, ఇదిగో చేస్తాం, ఇదిగో ఈ నెల పడుతుంది, రేపు పడుతున్నాయి, రేపు పడుతున్నాయి.
అసలు ఏమి ఇవ్వలేదు.
ఆ బిల్లులు సరిగ్గా అవ్వట్లేదు, సావట్లేదు. ఇప్పుడు ఇక నానా సాగు చేస్తున్నారు కొంతమంది, బోల్డ్ మంది ఉన్నారు అట్ట కట్టుకున్న వాళ్ళు.
మరి ఏమన్నా కొనుక్కోగలుగుతున్నారా ఐరన్ కానీ సిమెంట్ కానీ?
మరి ఏం చేస్తా అట్లాగే మరి ఎంతకొంత కట్టుకుని మరి ఎంతకొంత నిలబెట్టాలి గూడు. మరి పెట్టుకున్న తర్వాత మానే ఇంకా అట్టగా చేస్తున్నాం. మరి ఏది మరి మందన్న వస్తుందేమో తెలుగుదేశం, అదన్న వద్దేమో ఉపయోగపడుతుందని మేము చూస్తున్నాం.
అంటే ఎలా ఉన్నాయి ఈరోజు కరెంటు బిల్లులు ఎలా ఉన్నాయి బాబు?
కరెంట్ బిల్లా? కరెంట్ బిల్లు ఎంతలో? కరెంట్ బిల్లు కావాల్సింది. ఇప్పుడు కరెంట్ బిల్లు ఎంతలో ఎట్లా? ఇటువరకే 200 వచ్చింది, నెలకే ఇప్పుడు 300 400 వస్తున్నాయి కరెంట్ బిల్లు. ఎందుకు అట్లా కరెంట్ బిల్లు దాంట్లో ఉండేది మేము మొగుడు పెళ్ళాం, నెలకి 500 వస్తుంది.
నెలకి 500.
ఏదో రేగుల చెట్టుకి 1200 ఇంటి పన్ను వేస్తున్నారు.
ఇంటి పన్ను.
ఏంటి ఎంట కడతాం చెప్పు?
మరి మీకు పథకాలు ఇస్తున్నాను అంటున్నాడు ఈరోజు అరెస్ట్ చేసి.
ఏ పథకాలు ఆడమందికి ఇస్తున్నారు, అందుకని ఎరి మంది అట్లా ఎరి పనులు చేస్తున్నారు. అది
మరి ఓటేసి గెలిపించుకున్నారు కదా బాబాయ్.
ఓటేసి గెలిపించారుగా, ఏదైనా ఒకసారి చూస్తారుగా తమ్ముడు, రెండోసారి చూస్తారా? ఏదైనా అక్కడ నువ్వు కుడిమెత్తనావు అంటే గౌకుని పరిగెత్తారు. మరి తర్వాత ఇచ్చావు కానీ రెండోసారి నువ్వు ఇస్తావా? రెండోసారి పెట్టలేవుగా, ఒకసారి ఇస్తావు, రెండోసారి ఇస్తావా? అందుకని చూస్తున్నారు. ఏం చేస్తారు
అంటే నేను మీ బిడ్డని, మీ బిడ్డగా ఉన్నాను మీకు అని అంటున్నాడు ఆయన. మళ్ళీ నేనే గెలుస్తాను అంటున్నాడు.
అంటున్నాడు. అదే ఇప్పుడు కేసీఆర్ కూడా ఏమయ్యాడు, నేను కారు ఇస్తాలే అన్నాడు. కారు ఇచ్చాడా? వెళ్ళి హాస్పిటల్లో కూర్చున్నాడు. మరి అంతే అంతే ఎవడైనా
అంటే Chandrababu నాయుడు పవన్ కళ్యాణ్ దోచుకోవడానికి వస్తున్నారు అంటున్నారు కదా.
దోసుకోవటానికి అట్టకొస్తారులే. అట్టగా అంటానికి ఏమొచ్చి నా నాలుగు లేనిది ఎన్నిసార్లు అయినా మాట్లాడతారు. అది
అదే ఎలా ఉంటాయి బాబాయ్, 2 నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఎలా ఉంటుంది అంటారు?
ఉంటుంది. అది ముట్టగోళ్ళు వెళ్తున్నారులే, అయ్యి బాగానే ఉంటుంది, బాగానే ఉంటుంది. పవన్ కళ్యాణ్ కూడా గేట్కి వచ్చేస్తాడు ఈసారి.
చెప్పు, ఏం మీ ఊర్లో ఏమైనా ఉద్యోగాలు ఇచ్చారా, ఎలా ఉంది అసలు?
అదరగోసం నుంచున్నాం.
ఏం లేదు అసలు.
ఈయన చదువుకున్నారన్నా? డిగ్రీ చదివా
మరి వాలంటీర్లు ఇస్తానని చెప్తున్నారు కదా.
నేను, వాలంటీర్నే.
ఏం అవకాశం లేదు, ఏమి చేయలే. కైలాని కుమార్ గారు ఈ నియోజకవర్గంలో గెలిచాడు, ఏం పని చేసాడు, ఏం ఒక్క మొహం చూపించాడు కైలాని కుమార్ వైసీపీ పార్టీ తరఫున ఎవరో చూపిమాను. తెలుగుదేశం పార్టీ మహానుభావుడు ఎన్టీ రామారావు ఈ పెదమద్దలు కాదు, పామర్రు నియోజకవర్గంలో మా మండల అధ్యక్షుడిగా పుట్టినందుకు, ఆయన మండలంలో పుట్టినందుకు, ఆయన మహానుభావుడు గెలిచినందుకు ఆయన ఒక మాకు ప్రజలకి ఆహారం ఇచ్చాడు, అన్నదానం పెట్టాడు, 2 రూపాయలు బియ్యం ఇచ్చాడు. అప్పటి నుంచి ప్రభుత్వంలో ఆకలి మాట అనేది తీరిపోయింది ప్రజలకి, ప్రతి దేశానికి, ప్రతి ఊరికి, ప్రతి మండలం, ప్రతి జిల్లాలకి, ప్రతి రాష్ట్రాలకి, ప్రతి ప్రపంచ దేశాలకి ఆయన సృష్టించిన మహానుభావుడు ఎన్టీ రామారావు. అలాగే మహానుభావుడు చేసినందుకు, అలాగే ఆయన చచ్చిపోయినందుకు Chandrababu గెలిచాడు. Chandrababu గెలిచినందుకు మాకు ఎన్నో ప్రయోగాలు చేశాడు. ఒక కంపెనీ అని లేదు ఈ రాష్ట్రంలో, ఒక కంపెనీలు కడదామని ఎన్నో ప్రయోగాలు చేశాడు Chandrababu గారు. అక్కడ మా ఇది కడదామని చూశాడు అసెంబ్లీ. ఏం చేశాడు? ఇవన్నీ గెలిచినాక ఏమి అన్నీ పడేసేసారు ఆయన. కుళ్ళు కుసంతాలు పెట్టుకుని జగన్ రెడ్డి గారు పాడు చేసేసాడు.
అంటే మీకు డబ్బులు వేస్తున్నాను బటన్
డబ్బులు లేదు, ఏమి లేదు, డబ్బులు లేదు పెట్టాడు, ఏదో అన్నదానం పెడుతున్నాడు కానీ ఏమి ఉపయోగం లేదండి. ఎవరికి ఉపయోగం? ఆ ఇలవ ఎంత ఎన్ని రేట్లు పెరిగిపోయినాయి. ఒక ఇదేనే లేదు కార్మికులకి కానీ మనకి ఈ రేట్లు పెరిగిపోతుంది. మనం ఆయన ఇస్తున్నాడు, ఏమి గిడుతుంది? ఆ ఇలవ ఇక్కడ రేట్లు పెట్టి చేస్తున్నాడు, ప్రతి దానికి ఒక ఇది చేస్తున్నాడు. అందుకని మాకేం ఉపయోగం లేదు. అన్నీ బాగానే ఉండి ఇప్పుడు వరకే అన్నీ జరుగుతున్నాయి, జరిగినాయి కాబట్టి ఈ మండలం ఈ నియోజకవర్గంలో ఇప్పుడు వరకు తెలుగుదేశం రావాలని చూస్తున్నాం.
తెలుగుదేశం కావాలను.
అది అంతే.
అంటే ఇప్పుడు ఈయన చెప్తున్నాడు నేనే గెలుస్తాను మీ బిడ్డని, 175 నావే అని అంటున్నాడు కదా.
అవును, అట్టగా అంటారు. అది డబ్బుతో ఇచ్చేసాడు కానీ ఏం కుదరదు. ఈసారి గ్యారంటీగా తెలుగుదేశం గెలుస్తుంది.